ఒక్కొక్కటి ఒక ప్రాజెక్ట్ కదా. ఇప్పుడు Kondapochamma Sagar is a project, Mallanna Sagar is a project, Ranganayaka Sagar is a project, Mid Manair is a project, Annapurna is a project. Like ఇట్లా ఎన్నో ప్రాజెక్టుల సమూహం కాళేశ్వరం. అందులో నేను చెప్పిన 100 కాంపోనెంట్లలో ఒక కాంపోనెంట్ మేడిగడ్డ. ఆ కాంపోనెంట్ లో there are 7 blocks. ఆ 7 బ్లాక్స్ లో ఒక బ్లాక్ లో 3 పియర్స్ మాత్రమే ఉంది. బట్ వాళ్ళు ఏం చెప్తున్నారు మీరు అర్థం చేసుకుంటారు. సో ఇట్లాంటి దుష్ప్రచారం. ప్రజలకు కావాల్సింది ఒక ప్రభుత్వం. సరే, అధికారంలో రావడానికంటే మా మీద బురద చల్లినావు, ఏదో అబద్ధాలు చెప్పినావు, సరే గెలిచినావు. గెలిచిన తర్వాత కూడా అదే రాజకీయం. You perform now. అది చేయట్లేదు వాళ్ళు. డెలివరీ లేదు, పర్ఫార్మెన్స్ లేదు. They understood they can't deliver. వాళ్ళు చేసిన తప్పుడు చర్యల వల్ల, పిచ్చి పనుల వల్ల ఎకానమీ స్లో డౌన్ అయింది. హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది. మీ ఎన్ఆర్ఐ కూడా ఇప్పుడు ఆడ ఫ్లాట్ కొనాలంటే ఆలోచిస్తుంది, హైడ్రానట ఇంకేందోనట భయపెట్టేసింది revanthreddy. భయపెట్టిందా లేదా? 4 సార్లు ఆలోచిస్తుంది. ఏమో రేట్స్ పెరుగుతాయి, ఇంకా తగ్గుతున్నాయట కదా, ఇంకా కొద్దిగా తగ్గుతాయేమో చూద్దాం, ఇంకా తగ్గుతాయేమో చూద్దాం అని ఊళ్ళో ఉన్నారా లేదా? మీరు? ఏమో బాగా తగ్గినాయంటే ఇంకేమైనా తగ్గినాక కొందామా, ఇంకేమైనా తగ్గినాక కొందామా అనే మోడల్ వచ్చింది. సో అది గవర్నమెంట్ యొక్క నెగటివ్ యాటిట్యూడ్ వల్ల ఇవాళ telangana రాష్ట్రం వెనుకడుగు పడ్డాం. ప్రజలు ఆలోచనలో పడ్డారు, ప్రజలు రియలైజ్ అయినారు. డెఫినెట్ గా రేపు మళ్ళీ వచ్చేది brs గవర్నమెంట్. ముమ్మాటికి మళ్ళీ మన భవిష్యత్తులో నిరాకరణ ఉంటుంది. మీ యొక్క నైతిక మద్దతు, ఎన్ఆర్ఐల యొక్క సహకారం ఎప్పటికి కూడా మర్చిపోలేం. ఇంకా భవిష్యత్తులో నిన్న మా నవీన్ అడిగిండు, అన్న మా ఎన్ఆర్ఐల గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా అన్నాడు. తప్పకుండా ఆలోచిస్తాం నవీన్. మొన్న కొద్ది అవకాశాలు తీసుకున్నాం కానీ భవిష్యత్తులో ఎన్ఆర్ఐ వింగ్స్ కూడా ఇంకా అన్ని రకాలుగా రాజకీయంగా ఇష్టపడే వాళ్ళకు రాజకీయంగా, ఇంకా ఏ ఏ రంగాల్లో ఇష్టపడే వాళ్ళకు ఆయా రంగాల్లో అవకాశం కల్పిస్తుంది.
Serious.
మీ మద్దతు brs పార్టీకి ఎంతో ఉపయోగం.
This is like a VIP area, you know why?
దయచేసి బ్యాక్ ఎండ్ లో ఫోన్ లో మాట్లాడినప్పుడు కానీ Urea కష్టాలు చూస్తుంటారు బహుశా ఏమంటున్నారో మీరు చూసుంటారు.
It records, but don't touch it. It's like the master. It's like the master lock.
10 ఏళ్లలో అసలు యూరియా బస్తా కోసం ఎవరు telangana లో లైన్లో నిలబడలేదు.
He just choosing on me.
ఇవాళ అసలు రాత్రి 12 గంటలకు లైన్లో నిల్చుంటున్నారు, చెప్పులు లైన్ లో పెట్టుకున్నారు, పాస్బుక్ లైన్ లో పెట్టే పరిస్థితి వచ్చేసింది. అంటే అది గవర్నెన్స్ ఫెయిల్యూర్.
Just moving it down.
10 years రాని ప్రాబ్లం ఇప్పుడే ఎందుకు రావాలి? లాస్ట్ 10 ఇయర్స్ లో అంతకుముందు ఉండేది. మరి brs గవర్నెన్స్ లో ఒక ఫస్ట్ ఇయర్ ఉండే ప్రాబ్లం సెకండ్ ఇయర్ ఆన్ కూడా సెట్ చేసుకున్నాం. Why not? ఎందుకు దాన్ని కంటిన్యూ చేయలేకపోతున్నాం? మన గవర్నమెంట్ టైం లేదనుకుంటున్నాను, మాట్లాడుకోవాలి. ఎనీవే సరే, thank you very much. నేను మీ అందరి యొక్క నైతిక మద్దతుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ సహకారం ఎప్పుడూ ఇదే విధంగా కొనసాగాలని, మీ అందరి గౌరవం, మీ ప్రతిష్ట పెరిగే విధంగా brs పార్టీ ఎప్పుడు మీకు అండదండగా ఉంటుంది. ఎప్పుడు మీరు మన స్టేట్కి వచ్చినా, ఇండియాకి వచ్చినా, ఏ రకమైన సహకారం కావాలన్నా our doors are open. We are with you. Thank you very much.